ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు.
వందనాలయ్యా.
ఈ సమయమందు మనము ఆరాధనా వాక్యంగా నిర్గమకాండం మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చదవండి.
అందుకు దేవుడు నేను ఉన్నవాడనని అనువాడనవై ఉన్నానని మోషేతో చెప్పెను.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను.
మరియు ఆయన ఉండుడను ఉండుడు వాడు మీ యొద్దకు నున్న నన్ను పంపెను.
మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని
నీవు ఇశ్రాయేలీయులతో చెప్పినవలెనని.
ఇజ్రాయేలీలతో చెప్పవలెను.
మరియు దేవుడు మా
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు తన్ను తాను ఒక మానవునితో బయలుపరుచుకుంటున్నాడు. సీనాయి కొండ సమీపంలోనికి మోషే గొర్రెలు కాచుకున వెళ్ళినప్పుడు ఒక పొద అది కాలిపోతున్నట్లుగా కనబడి ఆ పొద యొద్దకు వెళ్ళగా అది కాలుతుంది, కానీ ఇప్పుడు కొద్దిసేపు అయినాక కాలిపోయి ఏమైపోద్దండి, బూడిద అయిపోద్ది ఏదైనా. అది కాలిపోతూనే ఉంది కానీ అక్కడ అది బూడిది కావట్లేదు. అలాగే మండుతూనే ఉంది. ఆ మండుచున్న ఆ యొక్క వెలుగులో దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, మోషేకి దేవునికి సంభాషణ జరుగుతూ ఉన్న సమయంలో దేవుడు అంటాడు, నేను ఉన్నవాడను. ఆయన పేరేంటంట?
ఉన్నవాడు ఉన్నవాడు.
ఉన్నవాడు. దేని విషయంలో ఉన్నవాడు అని మనం ఆలోచిస్తే అన్నీ తనలోనే సర్వ సమృద్ధి కలిగి ఉన్నాడు ఆయన మొదట. ఇప్పుడు చూడండి, మనకి నేనున్నవాడును అని నువ్వు చెప్పుకోగలవా? నీవు నీకుగా నువ్వు బతకలేవు. నీవు ఒకరి మీద ఆధారపడాలి, జంతువు మీద ఆధారపడాలి, వృక్షాల మీద ఆధారపడాలి, తర్వాత మనుషుల మీద ఆధారపడాలి. కానీ దేవుడు ఎవరి మీద ఎప్పుడు ఆధారపడువాడు కాడు. ఆయన స్వయం సమృద్ధి కలిగిన దేవుడు. ఆయనలోనే సర్వము ఉన్నవి. ఇక ఆయన, అందుకే ఆయన అంటున్నాడు, నేను ఉన్నవాడను, తర్వాత అనువాడనయ్యున్నాను. అనువాడు అంటే మాట అన్నాడు అంటే అది జరిగిపోతుంది.
భూమి కలుగును గాక అని దేవుడు తన నోట నుండి వెలువడిన మాట వెలువడిన తోడనే ఈ సువిశాలమైన ఈ సృష్టి, ఆ సృష్టిలో ఉన్న సమస్తము, మన కన్నులకు కనబడే ప్రతి సృష్టము దేవుని మాట వలన. ఆయన ఏంటి? ఉన్నవాడు, తర్వాత అనువాడు. అన్నాడంటే మాట అయిపోతుంది. ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కడున్నాడు అంటే పరలోకంలో ఆయన ఉన్నాడు. మనకు అతీతంగా ఉన్నాడు. మనము సమీపింపరాని ఎత్తులో ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. ఆయన ఇజ్రాయేలీలను తన మాట చేత నడిపించాడు. మోషే వారిని రక్షించటానికి రక్షకుడుగా ఆ యొక్క ఇజ్రాయేలీలను ఐగుప్తు చెరలో నుంచి విడిపించటానికి మోషేతో మాట్లాడుతున్న సమయంలో దేవుడు అంటున్నాడు, నేను ఉన్నవాడను, నువ్వు వెళ్ళు. అయితే నేను వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పాలి అంటే అంటున్నాడు, నేను ఉన్నవాడును అనువాడును, ఆయన మీ యొద్దకు నన్ను పంపాడు అని చెప్పు అన్నప్పుడు ఆయన వెళ్ళి వారిని దేవుని యొక్క సన్నిధిలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను ఐగుప్తు దేశంలో ఆయన జరిగించి ఆ చెరలో నుంచి బందీలైన ఇజ్రాయేలీలను విడిపించిన వాడిగా మోషే ఉన్నాడు. దేవుడు కార్యాలు చేయుచు సర్వశక్తి గల దేవుడిగా ఆయన మోషే మోషే తోడున్నాడు. అక్కడున్న సమాజంతో కూడా ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే కనబడకుండా వారి మధ్యన ఉన్నాడు, కానీ కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆ అరణ్యంలో వారు ప్రయాణం చేయుచున్న ఆ నలభై సంవత్సరాల ప్రయాణ కాలంలో ఆయన బండను కొట్టమంటే బండను కొడితే నీళ్ళు వచ్చాయి. ఆయన ఉన్నాడు అన్నాడు. ఏమని? మోషే బండను కొట్టు అన్నాడు. మో మోషే కర్రతో ఇలా కొట్టాడు. నీళ్ళు, ఎన్ని నీళ్ళు? దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల మంది తాగాలంటే నీళ్ళు ఎన్ని కావాలండి? ఎన్ని కావాలి? మనకు ఐదుగురు పిల్లలు ఉండి నీళ్ళు సాయంత్రం రాకపోతేనే తలడిల్తాం. ఐదు పద్దెనిమిది లక్షలు, దగ్గర దగ్గర ఇరవై లక్షలు వాళ్ళకి తాగుతానికి, స్నానాలకు, ఉదాహరణకి చెప్తున్నాను, ఎన్ని కావాలి? అయితే ఆ బండ దగ్గర దగ్గర ఈ ఇంటికంటే పెద్దగా ఉంటుంది బండ. ఆ బండ దగ్గరికి ఇలా వెళ్ళి కొట్టాడు, నీళ్లు సెలయేరులాగా ప్రవహించినాయి.
ఇంకోటి తెలుసా, ఆ బండ అక్కడే లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బండ అక్కడే లేదు. వీళ్ళు వెళ్ళాలి కదా, ప్రయాణం కావాలి కదా, నలభై సంవత్సరాలు ప్రయాణం కావాలి ఇజ్రాయేలు దేశానికి, అనగా కనానులోనికి ప్రవేశించాలి అంటే వీళ్ళు ఇజ్రాయేలు వారు ఐగుప్తు చెరలో నుండి ఎర్ర సముద్రం దాటిన తర్వాత వాళ్ళు ఆ బండ యొద్ద మోషే కొట్టినప్పుడు నీళ్ళు వస్తే ఆ నీళ్లు తాగి అక్కడే లేరు. వీళ్ళు వెళ్ళాలి, వెళ్ళాలి అంటే మరి నీళ్ళు
అది కూడా వెళ్ళిపోతున్నారంటే
బండ కూడా వాళ్ళతో పాటు.
నడుస్తుంది.
ఏంటండి, ఎంత ఆశ్చర్యకరమైన దేవుడు మన దేవుడు. అందుకే నేను ఉన్నవాడను, నేను అనువాడను, నేను అన్నానా మాట తప్పను, నేనున్నాను. ఎలా ఉన్నానో ఒకసారి మీకు మీరు చూడండి. ఆ కదిలే బండలో నుంచి నీళ్లు రావడం, ఆ ప్రవాహానికి వారు దప్పిక తీర్చుకోవడం ఎంత ఆశ్చర్యకరమైన విషయం. అలాగే ఆయన ఆకాశము నుంచి పూరేళ్లను, మన్నాను తన మాట ఆజ్ఞాపించగానే మాంసం వచ్చి పడింది. తర్వాత ఆకాశము నుంచి దేవదూతలు తినే మన్నాను భూమి మీద ఇరవై లక్షల మందికి భోజనం కురవాలంటే ఏంటండి? ఇప్పుడు మనకి భయంకరమైన వర్షం వస్తుంది చూడు, ఎలా ఉంటుందో వాళ్ళకి ప్రతిరోజు ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం కాదు కానీ ఒక్కసారి వాళ్ళ ఎదుట ఒక సమయంలో అది కురిసేది. అది ఎలా ఉంటుందంటే మంచులాగా ఉంటుంది, పైన అంతా మంచు ఉంటుంది, లోపల ఆహారం ఉంటుంది. ఎందుకంటే భూమి మీద పడితే మట్టిలో పడుతుంది కదా, అది తీసుకోగానే వీళ్ళు తీసుకుంటారు, ఆ పైదంతా మంచు కరిగిపోద్ది, లోపలిది తిని భుజించేవారు. వాళ్ళు నలభై సంవత్సరాలు ఆ విధంగా పోషింపబడ్డారంటే దేవుడు ఎంత గొప్ప దేవుడో. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం దేవుణ్ణి ఆరాధించాలి. అంత మాత్రమే కాదు, వారు ఆ మంచు ఆకాశం నుంచి పడ్డ ఆ ఆహారము ఆ ఇరవై లక్షల మంది తినడం, తిన్న తర్వాత వాళ్ళు ప్రయాణంలో వాళ్ళ వస్త్రం మాసిపోలేదంట. నలభై ఏళ్ళు.
నలభై ఏళ్ళు మరి ఆ వస్త్రమే.
రెండోది, నలభై ఏళ్ళు ఆ పాదములకు వేసుకున్న చెప్పుల ఓర తెగిపోలేదంట. వాళ్ళ మోకాళ్ళకు కాళ్ళ నొప్పులు పుట్టలేదంట. మీరు ఎప్పుడన్నా అరణ్యంలో అంటే ఎండ కొండ ప్రాంతాల్లోనికి నడిచారండి? కొండ ప్రాంతాల్లోనికి వెళ్ళి ఎండ బాగా ఉంటుంది. ఇక సముద్ర తీరంలోని ఆ యొక్క మంచు తెప్పల, అదేమంటారు, ఇసుక తిప్పల మీద నడుచుకుంటూ వెళ్ళండి, సముద్రంలోకి వెళ్ళొద్దు, వాటి మీద నడవండి.
ఎండ కాలిపోతుంది.
కాలిపోతాయి, బాగా కాలిపోతాయి.
ఎలా ఉంటుంది? అడుగు వేసి అడుగు తీద్దామంటే మోకాలు పిక్కలు లాగేస్తాయి.
తీయలేము.
వీళ్ళు నడిచేదంతా అలాంటి ఎడారి త్రోవల నడవాలి. కానీ చెప్పుల వారు దిగలేదు, ఒంటి మీద బట్ట నలగలేదు. వారి ఎడల దేవుడు పగలు మేఘస్తంభాన్ని ఇచ్చాడు, రాత్రి అగ్ని స్తంభాన్ని ఇచ్చాడు. ఆ చల్లని మేఘం కింద వెళ్తున్నప్పుడు వాళ్ళకి చెమట అనేదే లేదు. చల్లని మేఘం కింద వెళ్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లలందరూ సంరక్షంగా ఉన్నారు. తర్వాత ఆహారం తింటున్నారు, మేఘం కింద ఉంటున్నారు. రాత్రి కాగానే వెలుగు వస్తున్నది, పగలు కాగానే మేఘం వస్తున్నది. తర్వాత జలానికి జలం దొరుకుతుంది, ఆహారానికి ఆహారం దొరుకుతుంది. ఇవన్నీ దేవుడు వారి ఎడల కనపరిచిన గొప్ప కార్యం. అయితే నేడు యావత్ ప్రపంచంలో ఉన్న సకల మానవాళి రక్షణ కొరకు దేవుడే మానవుడై లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చి ఏం చేశాడంటే, ఆ కార్యాల కంటే మించిన గొప్ప కార్యం ప్రభు అయిన యేసుక్రీస్తు భూమికి ఆకాశానికి మధ్య ఆయన కలువరి సిలువలో ఆయన అనేకుల పాప పరిహారార్థం నిమిత్తమై తన రక్తాన్ని చిందించాడు. బండలో నుండి నీళ్లు రావడం గొప్ప కార్యమా? మనుషుడై, దేవుడే మనుషుడై భూమి మీదికి వచ్చి నలగొట్టబడి ఉన్న రక్తమంతా ధారపోసి తన ప్రేమ సకల మానవాళికి వెల్లడిపరచడం గొప్పనా? చెప్పండి, చెప్పాలి. వాళ్ళు నీళ్ళు తాగి చచ్చిపోయారు, కొందరు నరకానికి వెళ్ళిపోయారు. కానీ ఆయన రక్తంలో పాపములు కడగబడి ఆయన శరీరాన్ని రక్తాన్ని మనం పానం చేసినప్పుడు వాళ్ళైనా అరణ్యంలో రాలిపోయారు. కానీ మనుష్య కుమారుడు ఆయన శరీరము ఆయన రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమందు నేను వానిని లేపుతాను అని దేవుడు సెలవిచ్చాడు. అరణ్యంలో ఎంతోమంది రాలిపోయి నరకానికి వెళ్ళిపోయిన వారిగా ఉన్నారు. అయితే క్రీస్తును కలిగిన మనం, క్రీస్తు రక్తం చేత కడగబడిన మనం, క్రీస్తును దైవంగా ఆరాధించే మనం, క్రీస్తు క్రీస్తునే ఆహారంగా పానంగా సేవిస్తూ ఉన్న మనం ఆయన్ని ప్రభువా ఇజ్రాయేలీలకు చేసిన కార్యాల కంటే గొప్ప కార్యాన్ని నా కోసం చేశావు. నేను పాపాత్ముడను, పాపాత్మురాలను. నా తలంపులు, ఆలోచనలు, ఊహ కేవలం ఎల్లప్పుడూ చెడ్డవి. అలాంటి చెడిపోయినా, పాడైపోయినా, నాశి నశించి నరకానికి మాత్రమే పోవాల్సిన నన్ను రక్షించడానికి నువ్వు లోకానికి రావడం ఎంత ఆశ్చర్యకరమైన విషయం! ఆయన రావడమే కాదు, గుడ్డివారి కన్నులను తెరిచారు, కుంటివానిని బాగు చేశాడు, చనిపోయిన వారిని లేవనెత్తాడు. తర్వాత ఆయన ఆకలిగా ఉన్న వారికి ఆకలిని తీర్చాడు. విధవరాలి కుమారుడు చనిపోతే అతన్ని ముట్టి బాగు చేసి ఆ బిడ్డను ఆమెకి అప్పచెప్పాడు. అవన్నీ ఒక ఎత్తైతే నిన్ను నన్ను పరలోకానికి తీసుకువెళ్ళటానికి తన యవ్వన రక్తాన్ని చిందించి విలువైన ఆ రక్తంలో నీకు నాకు పాపక్షమాపణ ఇచ్చి పరలోక రాజ్యానికి హక్కుదారులుగా చేసిన ఆ దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించినా మనం రుణస్థులం. అందుకే అంటాడు ఒక ఆయన, విస్తార ఆ విస్తార తైలము నేను నీకు ఇచ్చిన, నా కుమారులలో జ్యేష్ఠ కుమారుని నీకు అర్పించిన, వెయ్యి కొండల మీద పశువులను నీకు బలిగా అర్పించిన నేను రుణస్థుడను, రుణస్థుడను. అందుకే నన్ను నేను అర్పణగా నీ పాదాల యొద్ద సాగిలపడుతూ, దేవా, నా ఎడల అగపరిచిన నీ ప్రేమకు, నా ఎడల కనపరిచిన ఆ త్యాగానికి, నీవు చిందించిన ఆ రక్తానికి, నీవిచ్చిన రక్షణకు, నీవిచ్చిన ఆత్మకు, నీవిచ్చిన ఆ నిత్య రాజ్యమునకు నీకు ఏమివ్వగలను? ఏమీ ఇవ్వలేక నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన నీకే అర్పిస్తున్నాను నాయన. నీవు లోకానికి రాకపోతే నాకు రక్షణ లేదు, నీవు ప్రాణం పెట్టకపోతే నాకు జీవం లేదు, నీవు తిరిగి లేవకపోతే నేను నీతిమంతుడను కాలేను, నీవు త్వరలో రాకపోతే నాకు నిరీక్షణయే లేదు. నీవు వస్తావు, నన్ను తీసుకువెళ్తావు. నీ వంటి దేవుణ్ణి కలిగి ఉండుట అది నీవు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యమని ఆ దేవుణ్ణి మనము ఆరాధిద్దాం. ఉన్నవాడు అనువాడునయ్యున్న ఆయన మనుష్య కుమారుడిగా లోకానికి వచ్చి మన ఎడల తన ప్రేమ, తన త్యాగం, తన కనికరం, తన జాలి, తన దయ, తన వాత్సల్యత, తన యొక్క ఉన్నతమైన సంకల్పాన్ని నెరవేర్చి నిన్ను నన్ను రక్షించుకొని ఉన్న ఆ రక్షకుని సమయమందు ఆరాధిద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున తండ్రి అయిన దేవునికి మహిమను ఆరోపిద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధ.